సో కొల్లేగాల్లో డిన్నర్ విత్ సందీప్ బ్రో, అలానే అండ్ అలానే రూపేష్.
ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నట్లుంది నాకైతే. చుట్టూ ఫారెస్ట్, మధ్యలో farm house. So this is a new experience.
ఏంటి
నాకు ఏవేవో సౌండ్స్ వినపడుతున్నాయి, బట్ ధైర్యం చేసి ముందుకెళ్ళి చూద్దామంటే నాకు భయంగా ఉంది అసలు.
నన్ను చూస్తున్న మీ అందరు నమస్కారం అండి. మన ఊరికైతే తెలుగు ట్రావెల్ వ్లాగర్ సందీప్ అన్న అండ్ అలానే రూపేష్ కూడా వచ్చాడనమాట. సో బీఆర్ఎల్స్కి వెళ్ళ వెళ్దాం అనేది ఒక ప్లాన్ మాది. బీఆర్ఎల్స్లో సఫారీ చేయాలనేది. సో మాకు ఇక్కడ అంటే మా దగ్గరలో ఒక స్టే అయితే వాళ్ళకి ఏర్పాటు చేశాను. సో మా తెలిసిన వాళ్ళది మా తెలిసిన ఒక ఆయన అరేంజ్ చేశారనమాట. సో వాళ్ళ ఫ్రెండ్ది ఒక ఫామ్ హౌస్ అనమాట ఇది. ఇది మొత్తం చుట్టూరు అడవి ఉంటుంది. అడవి మధ్యలో ఒక పదిహేను ఎకరాల ఒక్క తోట అనమాట. ఒక్క తోట మధ్యలో ఒక బ్యూటిఫుల్ గెస్ట్ హౌస్ ఇది. ఇది అందరికీ ఇవ్వరు, తెలిసిన వాళ్ళు కాబట్టి ఇచ్చారనమాట. సో ఇక్కడైతే రూపేష్కి అండ్ అలానే తెలుగు ట్రావెల్ బ్లాగర్ సందీప్ అన్నకైతే స్టే అయితే అరేంజ్ చేశాను.
ఫామ్ హౌస్ అండ్ ఇక్కడ ఫార్మింగ్ కానీ తోట కానీ
సో ఇప్పుడు
మాటలు లేవు.
సో ఇప్పుడైతే ఆ ఫామ్ హౌస్ ఎలా ఉందో చూపిస్తాను. అసలు అదిరిపోయింది, ఒక రేంజ్లో ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇదే అనమాట ఫామ్ హౌస్. ఓనర్ ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటారు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇదంతా మనకే ఇచ్చేసినట్టు లెక్క. మన కింద ఒక బెడ్రూమ్ ఇచ్చారు, మనకు సరిపోతుంది. స్పెషల్ పైన కూడా ఉండొచ్చు అన్నారు, కానీ మనకి కింద కూడా కంఫర్ట్గానే ఉందన్నమాట. సో ఇది ఒక్క తోట. సో చాలా అదిరిపోయింది ఒక్క తోట అయితే. ఒక్క తోట అలానే ఒక్క తోట మధ్యలో వీళ్ళు కాఫీ మొక్కలు అయితే వేశారు. చూడండి, ఇదంతా కూడా ఒక్క తోట, దీని మధ్యలో కాఫీ మొక్కలు. ఇవన్నీ కాఫీ మొక్కలు అయితే ఇలా ఉంటాయి. చూడండి, ఒక్క తోట భలే ఉంది అసలు. లొకేషన్ అయితే హైలైట్ ఉంది. అదే గెస్ట్ హౌస్ సూపర్ అసలు. సో ఇది మిరియాలంట. నేను ఎన్ని రోజులు తమలపాకులు అనుకునేవాడిని, కానీ మిరియాలు కూడా ఎలాగ ఉంటాయని చెప్పారు. మిరియాల మొక్కలు ఇవి పాకిచ్చారు. ఈ ఒక్క చెట్లు ఉన్నాయి కదా, ఒక్క చెట్లు పాకిచ్చారు అనమాట. కానీ అసలు హైలైట్ ఉంది. ఇక్కడ ఒక హారర్ మూవీ తీయొచ్చు. ఇవి చూడండి, అవి తీయగానే దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇవి చూడండి. సో ఇక్కడ ఎవరన్నా గెస్ట్లు వస్తే, పిల్లలు వస్తే ఆడుకోవడానికి అండ్ అలానే బాస్కెట్ బాల్ బాస్కెట్ బాల్ది ఒకటి నెట్ అయితే పెట్టారు. సో ఇక్కడ ఉయ్యాల అండ్ అలానే మనం ఇలా ముందుకు వెళ్తే సో ఇక్కడంతా కూడా సరదా కూర్చోవడానికి.
సో ఇక్కడ లోపలికి వస్తే పూల్ అనమాట. ఏంటంటే ఈ రోజంతా మంది అయ్యేది, ఇక్కడ ఎవ్వరు లేరు మనం తప్ప. అసలు అటుపక్క ఫారెస్ట్, ఇప్పుడు ఆ కొండ వెనకాల మన ఫాము, మన పొలం ఆ కొండ వెనకాలే. జస్ట్ ఇది మన పొలానికి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. అండ్ చూడండి పూల్, అండ్ ఇక్కడ ఒక్క తోట, అండ్ ఇది గెస్ట్ హౌస్ చూడండి. అండ్ ఇది గెస్ట్ హౌస్ అసలు అద్దరిపోయింది. మాకు తెలిసిన ఆయన ఇప్పించారనమాట, ఇది వాళ్ళ ఫ్రెండ్ది ఇది. సో ఆయన thanks చెప్పుకోవాలి సూరిబాబు గారికి.
లైఫ్లో కొన్ని అరుదైన టైంలో మాత్రమే మనం ఇలాంటి ప్లేస్లో స్టే చేయగలుగుతాం. ఇప్పటిదాకా నేను స్టే చేసినటువంటి ఫారెస్ట్లో అవన్నీ ఒక ఎత్తు, but this is something special. So feeling relax and intense also. ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నట్లుంది నాకైతే. చుట్టూ ఫారెస్ట్, మధ్యలో farm house. So this is a new experience. Thank you so much.
ఇది పైన నుండి వ్యూ. అక్కడ ఏంటంటే స్టాఫ్ అనమాట అది. పైన కూడా భలే ఉంది చూడండి. లోపల రాగానే ఒక పెద్ద హాల్ అండ్ అలానే ఇక్కడ టీవీ ఉంది. పైన అంతా సీసీ కెమెరా అనమాట. అండ్ ఇక్కడ ఓనర్ ఆయన రా వచ్చినప్పుడు ఉండడానికి రూమ్ అనమాట అది. సో మనకైతే ఈ రూము ఇచ్చారు. రూపేష్ ఎలా ఉంది room?
Super bro, fantastic and thrilling experience. Forest మధ్యలో చుట్టుపక్కల జంతువుల అరుపులు అవి వినిపిస్తున్నాయి. సో అవసరం ఎక్స్పీరియన్స్.
రూపేష్కి అయితే బాగా నచ్చేసింది.
తెగ బాగా కాదు, తెగ నచ్చేసింది.
సో ఇప్పుడు లగేజ్ అంతా మేము సదరు ఇంకా సదురుకోవాలి. మన మనం టూ డేస్ ఉంటాం ఇక్కడే.
చదువుకోవాలి కదా బాబు ఈ చెత్త అంతా.
సో ఇది రూము. ఎక్స్ట్రా ఎవరైనా వస్తే బెడ్స్ అనమాట పైన. చిట్టినాడు చికెన్ చిట్టినాడు అని చెప్పాడు. ఇందాక నుంచి ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాం. మరి చూస్తేనేమో గ్రేవీ ఇచ్చాడు. సర్లే ఇంక రోటీల్లో సరిపోద్దని సరిపెట్టుకున్నాం. స్నాక్ ఐటమ్ అనుకున్నాడు, అనుకుని చికెన్ చిట్టినాడు అని చెప్పాడు. ఏ రూపేష్, ఏది రూపేష్ చిట్టినాడు?
ఇదో ఇదే చిట్టినాడు చిట్టిగాడు చెట్టినాడు చిట్టిగాడు వీడెత్తినాడు సచ్చి సచ్చి గిన్నె.
సో కొల్లేగల్లో డిన్నర్ విత్ సందీప్ బ్రో, అలానే రూ అండ్ అలానే రూపేష్. ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికో వచ్చారు కదా, ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు, ఇక్కడ రావడం ఏముందిలే. సో ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, ఇక్కడ రావడానికి ఏముందిలే కానీ అంతే.
ఏముంది, ఎక్కడో బార్డర్లలో తిరిగే వాళ్ళం ఇక్కడికి వచ్చాం.
తిరిగారు వేరే వేరే దేశాల్లో అన్నీ తిరిగిన వాళ్ళు ఇక్కడ పెద్ద లెక్క. ఎలా ఉంది బ్రో మా ఊరు?
మీ ఊరైతే మటుకు లిటరల్లీ లవ్. నేను ఎప్పుడు నా కారుని తీసుకొద్దామని వెయిటింగ్ తెలిసే, నువ్వు ఇలాగ అంటించి వదిలేసావు నాకు.
నెక్స్ట్ అవును. సో నెక్స్ట్ టైం ఏంటంటే మనకి వాటర్ ఫాల్స్ బాగా వాటర్ వచ్చినప్పుడు చెప్తాను బ్రో, అప్పుడు రండి, అప్పుడు చాలా బాగుంటుంది.
డెఫినెట్లీ
మనం క్యాంపింగ్ చేద్దాం ఇక్కడ.
డెఫినెట్లీ అడవిలో వేయించాలి, రూపేష్ బైకి పై వేయించాలి.
ఎవరు అడవిలో. రూపేష్కి అయితే భలే భయం వేస్తుంది ఇక్కడైతే అడవి చూస్తుంటే, మన ఫామ్ చూస్తుంటే. సో ఇదే నైట్ వ్యూ. ఇక్కడ కూడా చిరుతపుళ్ళు ఏమైనా వస్తే అసలు కనపడను కూడా కనపడవు, వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. చూడండి, ఏదో గ్రేప్ జ్యూస్ అంట, భోజనం చేస్తుంటే అక్కడ ఉంటే తీసుకున్నాం, బాగానే ఉంది. ఏంటి
నాకు ఏవేవో సౌండ్స్ వినపడుతున్నాయి, బట్ ధైర్యం చేసి ముందుకెళ్ళి చూద్దామంటే నాకు భయంగా ఉంది అసలు. You know ఆ గేట్ యాక్చువల్గా ఒక చిరుతపులి ఈజీగా ఎక్కగలదు, ఎక్కి జంప్ చేసి ఇటువైపు రాగలదు. సో అది థ్రెట్ ఉంది.
అవును
And at the same time early mornings మనం బయట వెళ్ళేటప్పుడు కూడా గేట్కి అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చూసుకొని జాగ్రత్తగా బయట గేట్ పాస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవి గోడల చాటునే ఎక్కువ నిద్రపోతూ ఉంటాయి. నాకు ఇంకొక థ్రెట్ ఏం తెలుసా, అక్కడ గొర్రెలు ఉన్నాయి కదా, ఆ గొర్రెల స్మెల్కి కూడా అవి వచ్చే ఛాన్స్ ఉంది.
వస్తాయి వస్తాయి.
గొర్రెల స్మెల్ అనేది మామూలు స్మెల్ కాదు కదా, వచ్చేస్తాయి అవి.
అవి ఎక్కడికే కొడుతున్నాయి.
నేను ఇంకో విషయం
గొర్రెల స్మెల్ ఖచ్చితంగా అన్న, మేకలు, గొర్రెలు, సో ఇట్లాంటి పెంపుడు జంతువులు ఏవైనా ఉంటే వాటి స్మెల్కి ఖచ్చితంగా అట్రాక్ట్ అయ్యి వచ్చేస్తాయి అవి.
యాక్చువల్ ఏంటంటే ఇక్కడిక్కడే తిరుగుతుంది పులి ఒకటి.
ఓకే.
మొన్న ఫిఫ్త్ నుంచి ట్రై చేస్తున్నారు, ఇంకా దొరకలేదు అసలు అది. రూపేష్ దీని పక్కనే ఎదుగుతున్నారు మొన్నటి నుంచి.
నువ్వు మాటి మాటికి చెప్పి నన్ను ఇది చేయకు నాయన.
చెప్పడం కాదు కానీ కొంచెం అలర్ట్గా ఉండండి అది.
మన చేతుల్లో ఏముంది సురేష్, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అంత జాగ్రత్త ఉంటాం.
కాకపోతే బయట చల్లగాలి బాగుంది, కొండగాలని కూర్చున్నాం కాసేపు.